నెల్లూరు జిల్లా రాపూరులో కూటమి నాయకులతో కలిసి ఆర్ఐ రవితేజ తదితరులు రేషన్ దుకాణం వద్ద లబ్ధిదారులకు స్మార్ట్ కార్డులు పంపిణీ చేశారు. పాత రేషన్ కార్డులకు బదులు కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను ప్రభుత్వం అందజేస్తోందని పలువురు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు చెన్ను అశోక్ రెడ్డి, దందోలు వెంకటేశ్వర్ల రెడ్డి, నల్లవడ్ల వెంకటరమణారెడ్డి, మధురెడ్డి, ఎంఎంటీ పచ్చిగళ్ల రత్నం, షేక్ శశి, డాక్టర్ వేణుగోపాల్ తదితరులు పాల్గొన్నారు.
మన మండలంలో 14,700 స్మార్ట్ కార్డులు ఈరోజు పంపిణీకి సిద్ధంగా ఉన్నాయి. ప్రతి గ్రామంలో ప్రతి డీలర్ కూడా లబ్ధిదారునికి ఈ కార్డు ఇస్తారు. ఇంతకు ముందు చాలా పెద్ద కార్డుగా కాకుండా స్మార్ట్ కార్డుగా చాలా చిన్నదిగా ఇచ్చారు. ఏటీఎం కార్డు లాగా ఉంటుంది అన్నమాట. ఇది కూడా ఇక్కడే కాకుండా మన రాష్ట్రంలో ఎక్కడైనా సరే బియ్యం తీసుకునే సదుపాయాన్ని కూడా మనకి కలుగుతుందన్నమాట. ఈ పెద్ద కార్డు అయితే ఏడో పెట్టే కాకుండా ఏటీఎం కార్డు అయితే జేబులోనే పెట్టుకొని ఇంకో దగ్గర పెట్టుకొని లబ్ధిదారునికి చాలా అనువైన పరిస్థితిగా ఏర్పడే ఇట్లాంటి స్మార్ట్ కార్డుని ఏర్పాటు చేయటం మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి.
నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో స్మార్ట్ కార్డు పంపిణీ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశారనమాట. మన రాపూర్ మండలంలో టోటల్ 14,047 షాపులకు గాను 14,000 కార్డులు పంపిణీ చేయడానికి ఈరోజు నాంది పలికారు. ఈరోజు కొన్ని మన డీలర్ 51వ నెంబర్ డీలర్ దగ్గర కొన్ని కార్డులు పంపిణీ చేయడం జరిగింది.